జగిత్యాల జిల్లా కేంద్రంలో ధర్మకర్తను నేనే, అర్చకుని నేనే అంటూ ప్రముఖ దేవస్థానం గుట్ట రాజేశ్వర స్వామి ఆలయ గర్భగుడికి ఆలయ ధర్మకర్త జగదీశ్వర్ తాళం వేశారు. ధర్మకర్త తాళం వేశాడని ఆలయ గేటుకు తాళం వేసి గేటు వద్దనే అర్చకుడు నిరంజన్ పూజలు నిర్వహించారు. దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న దేవాలయంకు నేనే అర్చకుడిని అంటూ జీవో అర్చకుడు నిరంజన్ కాపీలను చూపించారు. ఆలయంకు తాళం ఉండడంతో దర్శనం చేసుకోకుండానే భక్తులు తిరిగి వెళ్లిపోతున్నారు.
తీసుకో, భక్తులను కూడా తీసుకో. ఇట్లా ఓరాలు దుగ్గిపోయినట్టు తాళం వేసింది మొత్తం.
ఏం స్వామి ఫోన్ రికార్డ్ చేస్తున్నావు? ఎవరు నువ్వు? ఇగో ఇక్కడ రెండు తలచీలు ఉన్నాయి. తలచీ.
సాఫ్ చేసేయం లేదు. ఆడ కూర్చో, నీకు ఎందుకు బిడ్డ, నువ్వు ఒక వర్కరు గంతే. ఆడ కూర్చో, పోతే పైకో అట ఆడ గోడ దుగ్గిపోయి వాహర దానం పెట్టుకో, ఆడ బొట్టు పెట్టుకో బిడ్డ. మనోభీష్ట ప్రదాయనే నమః. భూతకరే సర్వభూతేన ప్రదోయనే సర్వదేవశ్యం ఈశధాతు మనోభీష్ట ప్రదోయనే నమః. రాజరాజేశ్వర ప్రియం దేవతా బ్రహ్మణేభ్యో నమః.
తిరుపతి తిరుపతి నాయక్ అలర్ట్, మహేష్ అలర్ట్, గారు బయలుదేరుతారు.
ఇప్పుడు మీరు
క్లోజ్ మరి క్లోజ్ ఉందా అలా?
చెప్తారా? ఇదే.
ఎందుకు క్లోజ్?
చెప్తా.
దండం పెట్టుకో. స్వస్తి ప్రజాపతే సర్వదేవచ మంగళానుభవంతో శ్రీ మహాదేవతా బ్రహ్మణేభ్యో నమః. యజమాన యజమానశ్చాయ శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయనే వసంత ఋతువే చైత్రమాసే శుక్లపక్షే బహుళపక్షమ్యాయతవాసరే శోభైందవాసరే శుభవాసరే శుభయోగే శుభకరణే ఏవంగన విశేష విశిష్టాయాం శుభాతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రో భవ. దేవాలయం నాకు రాకుండా నన్ను చాలా ఇబ్బంది చేసుకుంటూ నా గుడికి వస్తే నన్ను చంపుతా అని వాళ్ళ కొడుకును పంపుకొని ఇద్దరు కలిసి చేస్తున్నారు. కానీ గుడికి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. వాటికి సంబంధించిన పేపర్స్ కూడా మీకు ఇస్తాను.
ఇప్పుడు మీరు ఒక చిన్న పని చేయగలుగుతారా?
అయ్యా చెప్పండి,
చిన్న పని చేయగలుగుతారా?
అయ్యా చెప్పుర్రి.
అన్నయ్య గారిని పిలిపిస్తారు, మిమ్మల్ని పిలిపిస్తారు. ఒరిజినల్ ఫ్యాక్ట్ ఏంటంటే
అయ్యా ఇప్పుడు నేను ఏ గుడి పెట్టుకొని చేస్తా అంతే. నాకేంటంటే వాడు గుడి పడడం లేదు, నాకు ఇబ్బంది చేస్తున్నాడు.
అరే ఇప్పుడు నేను ఏమంటా,
నేను అయ్యా అని వస్తా, కానీ ఇప్పుడు రాను. ఎందుకంటే ప్రజలందరూ చూడాలి. ఎందుకంటే నేను సఫర్ అయ్యి అయ్యి నాకు వశపడతలేదు. నన్ను ఎన్నో రకాల హింసకు గురి చేస్తున్నాడు
అరే ఇప్పటిదాకా ఇదివరకు అయ్యారు కానీ ఇప్పుడు
ఇప్పుడు మీ
ఒక అడ్వకేట్ అని.
వస్తే సార్ దగ్గరికి వస్తే బాగుంటుంది కదా.
అయ్యా వస్తా కానీ ఇప్పుడు నేను ఇప్పుడు ఇలా సోమవారం పబ్లిక్ వస్తారు, నా గోడ అందరికి వినిపించుకోవాలి కదా. ఇప్పుడు నేను ఏంటంటే నన్ను
పిలిపించుకోవాలంటే తాళం పెట్టకుండా మీరు పక్కకు పిలిపించుకోండి. కానీ గుడిని తాళం పెట్టుడు కరెక్ట్ కాదు కదా.
పెట్టుడు కాదు, కరెక్ట్ కాదు. అసలు గుడికి తాళం వాడే కూడా వేస్తానికి నేను అర్చకుడు, నేను వేసుకోవాలి లెక్కకు. వాడు నన్ను ఇప్పుడు ఎంత అన్ని రకాల సఫర్ చేస్తున్నా, ఎంత బాధపడాలా.
ఇప్పుడు అదేనండి.
దేవాలయ అర్చకత్వం నేను చేయాలి. అయ్యా చూడండి, ఇగో మా అన్నగారు వేసుకున్నాడు.
ఇప్పుడు తాళం వేసింది ఎవరు, మీరా మీ అన్నగారా? ఏది మీ అన్న?
లేడు, ఆ ఇంటికాన్నాడు, అత్తలు రాడు.
మరి ఇప్పుడు ఎవరు ఉన్నారు పైన?
అలా కొడుకు కారికి ఆనే ఉంటుంది. ఇక్కడ నేను ఎమ్మడి దొరుకుతారా?
ఓకే, వెహికల్ రమ్మని.
నువ్వు రమ్మనమయ్యా, కానీ ఆయన రమ్మన్, ఆయన రమ్మన్.
రైట్. అయ్యగారు స్టేషన్
అయ్యా రాని ఇక్కడికి,
ఆయన రాదు, స్టేషన్ వస్తాను.
అయ్యా రాడు.
మన్మధరాజు తరఫున నేను తీసిటు.
లీగల్గా డిస్ట్రిబ్యూట్ చేయబడింది. So we have a legal notice. If he has a legal notice, we are ready to hand over. That's the only thing. మీరు కూడా ఒక రిపోర్టర్గా న్యాయబద్ధంగా ఉండాలి, ఒక సైడ్ కాకుండా. మీరు తెలంగాణ పరిరక్షకులు కాబట్టి తెలంగాణ గురించి మంచిగా ఉండాలి.
అదే అంటే
ఇప్పుడు మేము వచ్చేసరికి గుడి ఓపెన్ చేయాల్సిన టైంలో ఎక్స్ట్రా లాకులు వేసి భక్తులకు ఇబ్బంది క్రియేట్ చేస్తున్నారు. అది పద్ధతి కాదు. ఏదైనా అవుట్ ఆఫ్ the గుడి తేల్చుకోవాలి, లీగల్గా కోర్టు నుంచి తెచ్చుకోవాలి నోటీస్. అంతేనండి. Thank you very much. జై శ్రీరామ్, జై శివ.
నా పేరు నరేష్. గుడికి వచ్చిన, గుడికి వస్తే గుడి తలుపులేసి తాళం వేసింది. అయ్యా వాళ్ళదేమో వాళ్ళ వాళ్ళ పంచాయతీ అయితే భక్తులకు ఇబ్బంది అవుతుంది. బయటనే మొక్కి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతున్నా.
ఇవాళ సోమవారం నాడు గుట్టరాజేశ్వర స్వామి టెంపుల్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసరికల్లా పంతులు గారు గుడికి తాళం వేయడం జరిగింది.
అయ్యవార్లకు ఏదో సమస్య ఉండటం వారు వారు చూసుకోవాలి, కానీ ఇలా గుడికి తాళం వేయడం చాలా బాధాకరంగా అనిపించింది. దేవుణ్ణి చూడలేకపోయాం. ఇక్కడే బయట లింగం దగ్గర దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి వెళ్తున్నాం.
ఇక్కడే బయట దర్శనం చేసుకున్నాం.
భిక్ష ఊకున్నా మరి ఏం చేయాలి? గుడి వస్తలేదు.
అయ్యవారికి ప్రాబ్లం ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళు చూసుకోవాలి, కానీ గుడికి తాళం వేయడం అనేది మంచిగా అనిపించలేదు.
నా బాధ చెప్పుకోవాలంటే మరి ఏ రకంగా ఆడ ఏడ కుదురుతలేదు బాధ చెప్పుకుందాం అంటే. ఇక లాస్ట్కి ఈడ కూర్చొని చూస్తాం కదా, ఏం చేయాలి ఇప్పుడు?
మేము ఇక్కడే కొబ్బరికాయ కొట్టి ఇక్కడే బొట్టు పెట్టుకుని వెళ్తున్నాం.
ఎంత చేసినా కానీ మరి వినకపోతే నా పరిష్కారం వెతకాలంటే మరి నేను ఊరుకోకపోతే.
లోపలికి వెళ్ళి టెంపుల్కి వెళ్ళలేదు.
ఈ దేవాలయంకి, గుట్టరాజేశ్వర దేవాలయానికి 40 సంవత్సరాలు అర్చకత్వం చేస్తున్నాయ్యా. దేవాలయము ఎండోమెంట్ పరంగా నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది. నేను అర్చకునిగా 40 ఏళ్ళ నుంచి కూడా దేవాలయ అర్చకత్వం చేస్తున్నాను. కానీ నా దేవాలయ అర్చకత్వం తీసుకోవడం కొరకు గుంటి జగదీశ్వర అడ్వకేట్ గారు తన పలుకుబడి పవర్ని యూజ్ చేసుకుంటూ తను నన్ను రాకుండా గుడికాడ దేవాలయం తాళం వేసుకొని నన్ను బెదిరించుకుంటూ, నేను వస్తే చంపేస్తాను బెదిరించుకుంటూ, తొలి ధర్మకర్తలను బెదిరించుకుంటూ బతున్నాడు. కానీ ఈరోజు నేను వచ్చి దేవాలయంలో పూజ చేసుకొని దేవుని నైవేద్యం పెట్టుకొని ఇలా కూర్చున్నాను అయ్యా. ఇప్పుడు చెరొక 1 ఇయర్ దేవాలయం చొప్పున చూసినా కానీ ఎన్నడూ కూడా వాళ్ళ కొడుకులు పూజ చేయలే, ఆయన గుడికి రాలే. ఒక వర్కర్లను పెట్టి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం నలుగురు వర్కర్లను పెట్టుకుంటూ దేవాలయాన్ని నడిపించింది తప్ప ఎన్నడూ కూడా ఆయన వచ్చి పూజ చేసినట్టు కాదు. వాళ్ళ పిల్లలు కూడా ఎన్నడూ పూజ చేసిన కాదు. ఒకడు డాక్టరు, ఒకడు యాక్టర్, ఇద్దరు ఇక్కడ ఉండరు. ఏంటంటే ఇప్పుడు చూడటానికి షో చేసడానికి మాత్రమే పిల్లలను తీసుకొచ్చుకొని పెట్టుకుంటున్నారు. కానీ వాళ్ళు ఎవరు కూడా, మీరు అవసరమైతే ప్రజలను కూడా అడిగి తెలుసుకోండి, ఎవరు పూజ చేస్తారు గుట్టకాడ, ఎవరు ఉంటారు గుడికాడ అన్నది. వాళ్ళకి ఎలాంటి సంబంధిత వ్యవస్థ లేదు. వాళ్ళు కావాలని చెప్పి నన్ను ఇబ్బంది చేస్తున్నారు అందరు కలిసి. అయ్యా నన్ను మాత్రం కాపాడగలరు.